హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకోవా స్వీట్ అయితే తయారు చేసుకోబోతున్నాం. కొంతమందికి అయితే స్పూన్తోనే తినటం ఇష్టం, కొంతమందికి అయితే అలాగా బిల్లలుగా తయారు చేసుకొని అది కూడా కొంచెం గట్టిగా ఉంటే ఇలా తుంపుకొని నోట్లో పెట్టుకుంటే పంటి కింద కొంచెం గట్టిగా అది కూడా తింటున్నంతసేపు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలనిపిస్తుంది. అలానే ఇప్పుడు చాలా చాలా టేస్టీగా మనమైతే ఇప్పుడు తయారు చేసుకోబోతున్నాం అనమాట. మీరు కూడా చూసి చాలా సింపుల్గా తయారు చేసుకునే విధంగా ఎలానో చూపించబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు వస్తుంది. అర లీటర్ పాలు అయితే మనం ఇక్కడ ప్యాన్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ పాలు కూడా ఈ అర లీటర్ పాలల్లోనే ఒక పావు కప్పు విడిగా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ పాలు కూడా ప్యాన్లో పోసినవి నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ పాలు సపరేట్గా తీసుకున్నాం కదా ఒక పావు కప్పు. ఈ పాలలోకి పాల పొడి ఒక పావు కప్పు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని సపరేట్గా అలా పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఇలాగా పోసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికి బాగా చిక్కబడిపోయింది కదా, పాలు అనేది దగ్గరకు వచ్చేసింది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లోకి పంచదార వేసుకోవాలి. ఒక పావు కప్పు ఇక్కడ వేసుకున్నాము పంచదార కూడా. స్వీట్ అనేది కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఒక పావు కప్పు పంచదార అయితే మనం తీసుకున్నది బాగా చిక్కటి పాలే అయినా సరే ఇక్కడ పాల పొడి ఎందుకు వాడామంటే కొంచెం కోవా అనేది ఇంకో కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అందుకోసమే మనం పాలపొడి వాడాం తప్ప ఏం లేదు. పాలపొడి లేకుండా కూడా మనకి ఇలాగా స్మూత్ గా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, అలాగా నాన్ స్టాప్ గా కలుపుకుంటూనే ఉండాలి. అలా స్మూత్ గా రావాలంటే ప్యాన్ కి అంటుకోకుండా ఇప్పుడు మనకైతే దగ్గర పడిపోయింది కదా. ఇంకా ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుతూ ఉంటే బాగా గట్టి పడిపోయి ఇలాగా స్మూత్గా తయారైపోతుంది. ఇంక ఇప్పుడు మనం బిళ్ళలు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం పాలకోవా అనేది బయట స్వీట్ షాప్ స్టైల్లో కొంచెం మనకి గట్టిగా ఉండేలాగా, అది కూడా తుంపితే మనకి తునగాలన్నమాట, అలా వచ్చేటట్టు ఇప్పుడు మనం ఈ ప్రాసెస్లో అయితే తయారు చేసుకున్నాము. ఈ ప్రాసెస్ అనేది కొంచెం అందరికీ కూడా టఫ్గానే ఉంటుంది. అంటే ఇక్కడ తయారు చేసుకునేటప్పుడు లాస్ట్కి వచ్చినప్పుడు ఎలా అనేది అర్థం అవ్వదు. పాలు అనేది పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత మాత్రం అసలు ఆపకుండా కలుపుకుంటూనే ఉండండి. మేగడ అనేది అసలు రాకూడదు. అలా మేగడ కట్టి మనకి కలుపుకోవటం అనేది స్టాప్ చేస్తూ ఉన్నామంటే లాస్ట్ వరకు కూడా మనకి ఇక్కడ స్మూత్ అనేది రాదు, అది కలకండ టైప్ లో తయారైపోతుంది అనమాట. చూసారు కదా, మనకైతే చాలా చాలా స్మూత్ గా చాలా టేస్టీగా పాలకోవా అయితే రెడీ అయిపోయింది. మనం తర్వాత ఒక రోజు తర్వాత చూద్దాం గట్టి పడిపోతే ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనమైతే చూడబోతున్నాము. చూస్తున్నారు కదా, రెండో రోజు అన్నమాట ఇవి. ఇప్పుడు రెండో రోజు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. తుంపితే అలా తునగాలన్నమాట, అప్పుడు మనకి గట్టిగా వచ్చినట్టు. ఇప్పుడు చూసారు కదా, ఇలా నోట్లో పెట్టుకోగానే అది కూడా కరిగిపోతూనే ఉంటది. కానీ ఇలా గట్టి పడితేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటది. ఇప్పుడు ఈ కోవా ఎంత గట్టిగా వచ్చిందో చూడండి, సౌండ్ ఎలా వస్తుందో. ఇలా సౌండ్ అనేది వస్తేనే అవి నిల్వ కూడా ఉంటది అనమాట. కోవా అనేది చాలా చాలా బాగుంటది. ఇలా తయారు చేసుకోండి మీరు నెక్స్ట్ టైము. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ వస్తూనే ఉంటాయి.